నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. కొనుగోళ్లు కొరవడి స్తంభించిన కందులు ధరలు. ఈ ఏడాది దేశంలో కందుల సేద్యం కొంతమేర తగ్గినప్పటికీ ఇటీవల కురిసిన వర్షాలకు కొన్ని రాష్ట్రాలలో పంటకు ప్రయోజనం చేకూరగా మరికొన్ని రాష్ట్రాలలో పంటకు నష్టం వాటిల్లినట్లు తెలుస్తోంది. అయినప్పటికీ విదేశాల నుండి ఎడతెరిపి లేకుండా సరుకు దిగుమతి అవుతున్నందున ధరలు పురోగమించడం లేదు. పెసల సేద్యం భారీగా విస్తరించిన నేపథ్యంలో ధరలు కొంతమేర నెమ్మదించాయి. అయితే ఇటీవల కురిసిన కుండపోత వర్షాలకు పంటకు నష్టం వాటిల్లే అంచనాతో ధరలు పెరగగలవని వ్యాపార వర్గాలు భావిస్తున్నాయి. ఇదే వ్యవధిలో కందుల ధరలు దిద్దుబాటు చోటు చేసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం కందుల ఉత్పాదక రాష్ట్రాలలో కొందరు దిగ్గజ రైతులు మరియు వ్యాపారులు తమ నిల్వ సరుకు విక్రయించేందుకు విముఖత వ్యక్తం చేస్తున్నారు. ఎందుకనగా రాబోయే సీజన్ కోసం కేంద్ర ప్రభుత్వం కనీస మద్దతు ధరలు భారీగా పెంచడమే ఇందుకు ప్రధాన కారణమని స్పష్టమవుతున్నది. కొత్త సీజన్ ప్రారంభమైన తర్వాత ప్రభుత్వం కొనుగోళ్లు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. దేశంలో ఆగస్టు 4 నాటికి ఖరీఫ్ సీజన్ కందుల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 41,06,000 హెక్టార్ల నుండి తగ్గి 38,32,000 హెక్టార్లలో విస్తరించిందని కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ పేర్కొన్నది. ఇందులో రాష్ట్రాల వారీగా విస్తరించిన సేద్యం గుజరాత్లో 2,05,202 నుండి తగ్గి 1,83,910 హెక్టార్లు, రాజస్థాన్లో 3,000 నుండి 14,409 హెక్టార్లు, తెలంగాణలో ఆగస్టు 6 నాటికి 4,12,743 ఎకరాల నుండి పెరిగి 4,43,335 ఎకరాలలో విస్తరించిందని ఆయా రాష్ట్ర వ్యవసాయ శాఖలు పేర్కొన్నాయి. అంతర్జాతీయ విపణిలో మయన్మార్ లెమన్ కందులు $725, సూడాన్ కందులు 725, టాంజానియా అరుస కందులు $600 ప్రతి టన్ను C&F ప్రతిపాదించినందున ముంబైలో దిగుమతి అయిన లెమన్ కందులు 6,350, మట్వారా 5,550, మొజాంబిక్ గజరి కందులు 5,625, సూడాన్ కందులు 6,300, చెన్నైలో లెమన్ కందులు 6,300, ఢిల్లీలో 6,700 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్ర కందులు చెన్నై డెలివరీ 7,350 నుండి 7,400, గ్రేడింగ్ చేసిన సరుకు 7,800, గుజరాత్ బిడియన్ 2 కందులు 7,600, పప్పు విరుద్ నగర్, సేలం డెలివరీ 7,100, తెల్ల కందులు 7,400, మహారాష్ట్ర, కర్ణాటక కందులు కట్నీ డెలివరీ 6,850 నుండి 6,950, రాయపూర్లో 6,975 నుండి 7,200.
ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని సోలాపూర్లో ప్రతిరోజు 18 వాహనాల సరుకు రాబడిపై 6,000 నుండి 6,800, లాతూర్లో 1,500 బస్తాల రాకపై గులాబీ, మారుతి కందులు 6,500 నుండి 6,700, దూద్నిలో గులాబీ కందులు 6,000 నుండి 6,550, జ్యారి రకం 6,300 నుండి 6,750, అకోలాలో నాణ్యమైన సరుకు 6,950, స్థానికంగా మారుతి కందులు 6,850, ధరియాపూర్, ఖాంగాంప్లో 6,000 నుండి 6,500, జాల్నాలో తెల్లం కందులు 5,000 నుండి 6,800, ఎర్రకందులు 5,500 నుండి 6,000, అమరావతిలో 6,300 నుండి 6,500 లోకల్ లూజ్ మరియు లారీ బిల్టీ 6,850 నుండి 6,950, ఉద్గిర్లో 6,600 నుండి 6,800 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. లాతూర్లో పప్పు మేలిమి రకం 10,000 నుండి 10,200, సవా నంబర్ పప్పు 9,000 నుండి 9,200, అకోలాలో మేలిమి రకం 9,100 నుండి 10,400, సవా నంబర్ 8,300 నుండి 8,800, గుజరాత్లోని దాహోద్ ప్రాంతం ఎర్రకందులు 5,300 నుండి 5,600, తెల్లకందులు 5,500 నుండి 5,600, రాజ్కోట్లో 6,500 నుండి 7,000, మధ్యప్రదేశ్లోని జబల్పూర్, పిపరియా ప్రాంతాలలో 5,000 నుండి 6,300, ఇండోర్లో 6,800, కర్ణాటకలోని కల్బుర్గిలో కందులు 6,000 నుండి 6,700, పప్పు మేలిమి రకం 9,700 మరియు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులో కందులు 6,300, వినుకొండలో పప్పు సార్టెక్స్ 8,900, మాచర్లలో సార్టెక్స్ పాలిష్ సరుకు 8,650, ఎండు సరుకు 8,900 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.